అన్న లైవ్ స్టార్ట్ అయిందన్న, అన్న రాగానే.
ఓకేనండి, ప్రార్థిస్తున్నాం. దేవస్థానం చీటి ఏ ప్లేస్లో వస్తే ఆ ప్లేస్లో ఎవరైనా పేరు నమోదు చేసుకోవచ్చు. ప్రార్థిస్తున్నా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండవ జతగా పోటీకి సిద్ధంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి 3. అఖండ మగధురాని మెయిన్ జత మూడో జతగా సిద్ధంగా ఉండాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో PBSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ 4.
2, 3, 4.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి జ్వాలా సింహాద్రి 7. పిఆర్ మెమోరియల్ పులగా కృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం 8వ జతగా పోటీకి రావాలి. ఎస్ఎస్ బుల్స్ సత్య హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, తెలంగాణ రాష్ట్రం 6. ఆరో జతండి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ 9. ఓకే, అలా మారింది నీకు. శ్రీ కాటంరాజ స్వామి ఆశ్రతో బత్తుల బాలరాజు గారు, సత్యవల్లి గ్రామ, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. అయ్యా నరేంద్ర, కమిటీ తీయండి బాబు. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశ్రతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల 12. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశ్రతో ఎంకేఎం బుల్స్ మేక కృష్ణమోహన్ గారు, ఘంటసాల 1. తిరుపతి రెడ్డి గారు ఫోన్ చేయ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో దాములూరు వెంకట సుధాకర్ గారు, అనంతపురం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారు 11.
5 సాయంత్రం ఫస్ట్ జత 5 దేవస్థానం అండి. సాయంకాలం తెలియజేస్తున్నామండి. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశ్రతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండల, కృష్ణా జిల్లా వారు మొట్టమొదటి జతగా పోటీకి సిద్ధంగా రావాలి. రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె గ్రామం, వల్లూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా. మూడవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో ఎంసీఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి, అఖండ మగధీర గిత్తలు మూడవ జతగా పోటీకి సిద్ధంగా రావాలి. నాలుగవ జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్య సామ్రాట్. ఈ పూటకు 4వ నెంబర్ వరకు పోటీ నిర్వహించి భోజన విరామం తర్వాత 5వ నెంబర్ దేవస్థానం అండి. ఎవరైనా ఉంటే 3:30 కల్లా పేరు నమోదు చేసుకుని ఆ యొక్క జత సిద్ధంగా రావచ్చు. అలా రాని ఎడల 6వ నెంబర్ సాయంకాలం మొదటిగా రావాలి. ఎస్ఎస్ బుల్స్ సజ్జ హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, తెలంగాణ రాష్ట్రం, భీముడు ఛత్రపతి 6వ నెంబర్గా. 7వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో మాక్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, జ్వాల సింహాద్రి 7వ జతగా. 8వ జతగా పిఆర్ మెమోరియల్ పులగా త్రిసిద్ధారెడ్డి గారు, జస్సిద్ధారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు 8వ జతగా పోటీకి రావాలి. 9వ జతగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. 10వ జతగా బత్తల బాలరాజు గారు, సత్యవాడ గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు 10వ జతగా పోటీకి రావాలి. 11వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో వెంకట సుధాకర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. చిట్ట చివరి జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు ఇంద్రసేనారెడ్డి, వీర నరసింహారెడ్డి 12వ జతగా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ అండి. 9 గంటలకు మొట్టమొదటి జత వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంకేఎం బుల్స్ మేక కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారు 9 గంటలకు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వు పోయిరా బాబు.
సబ్స్క్రైబ్.
ఆయన.